అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఏడి కన్నా ఓన్రి, ఎవ్వరినన్ను అడుగుండ్రి, ఈ నూట ఇరవై రోజుల congress పాలన ఎట్లున్నది అనుండ్రి. ఒక్కలంటే ఒక్కలు, చక్కగున్నదంటే ఒట్టు, ఎవ్వరు చూడు తిట్టి శాపనార్థాలు పెట్టుడే ఉంటాంది. congress వాళ్ళ మీద జనం ఎంత కోపంతో ఉన్నారో ఈ ముచ్చట చెప్తాంది. ఏడుకన్నవో ఎవరినైనా కదిలీర్రి, kcr సార్ ఏలుబడే మంచిగుండే, congress వాళ్ళు వచ్చినాక అంత ఆగమైంది, ఏది చక్కగా లేదని మస్తుగా తిట్టిపోస్తాండ్రు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఓట్ల ప్రచారానికి పోయిండు కొత్త ప్రభాకర్ రెడ్డి సారు. ఓ మహిళను ఎట్లుందమ్మా congress పాలన అని అడిగితే మస్తుగా తిట్టింది. ఆరు గ్యారంటీలు అన్నారు, ఏం చేసిండ్రాళ్ళు, మాటలే తప్ప శాతాలు లేవని గట్టిగా అరుచుకున్నది.
ఏమో ఇప్పుడు ఐదు వందలు వేస్తారంట కదా, అడగాలి గట్టిగా.
ఎన్నడా బాబు, ఎన్నడు పెంచేది?
కొత్త సర్కారు వాళ్ళు congress congress
ఏమో అచ్చుతా మనం revanth reddy అది మొన్న వానికి ఏం సావరాక వచ్చిండు.
అట్లా కాదు, అట్లా కాదు, ఐదు వందల రూపాయలు వేస్తానండి ఇప్పుడు క్వింటల్కి ఐదు వందలు వేస్తా.
ఐదు వందలు అన్నాడు, నాలుగు వేల పింఛను అన్నాడు, రూపలక్ష్మి పింఛను అన్నాడు, అన్ని పింఛను అన్నాడు. వాడు వాడు అటు ఆకలో వేయండు, ఇక పేండు వాడు ఉన్న కాడ వేయండు, వాడు మంచిగా వేసి కింద పంటుండు.
ఎటువైండు
ఇక సచ్చేటోళ్ళ మీద చస్తున్నాడు.
ఇప్పుడు? మీరు అడగాల, మీరు ఎందుకు అడుగుతలేరు మరి? ఐదు వందల రూపాయలు ఎలక్షన్ అప్పుడు ఇస్తాన్నాడు
కంటికన్నా కనబడుతున్నాడు, ఎలక్షన్ అప్పుడు కనబడ్డాడు, సినిమాల బొమ్మలు వచ్చి అవతల పడ్డాడు.
అంతే, ఇప్పుడు వస్తలేడు ఈ టంకలు. ఇక
ఇటంకల కనబడ్డాడు, ఒక్కనాడన్నా కనబడ్డది అది మొక్కము.
ఐదు వందల రూపాయలు క్వింటల్కి ఇస్తా అన్నాడు.
ఇస్తాన్నాడు, ఎన్నడు ఇస్తాడు?
ఇక అడగాలి, రేపు రేపు అడగాలి, వడ్లకు పెంచాలి, ఐదు వందల రూపాయలు ఇవ్వాలి.
ఓట్లకు పెంచాలి కదా.
ఎవడిస్తాడు మరి? ఎడికెళ్ళి వస్తాయి మరి? ఎందుకు ఎలక్షన్లు వచ్చినప్పుడే?
ఇవన్నీ చేస్తాను. గ్యాస్ ఫ్రీగా ఇస్తా అన్నాడు, తొమ్మిది వందలు కడితేనట నాలుగు వందలు మన ఖాతాలో పడితే మళ్ళీ పోయి సాతకంది సాతనైంది అటు పోయి లైన్ కడుతున్నాడ. వాని గ్యాసులు అమ్మ అన్నవాడ.
గిట్లున్నది ఊర్ల పొట్టి congress వాళ్ళ అసలు కథ. కానీ వాళ్ళేమో జనాలకు ఆరు గ్యారంటీలు అమలు చేసినామని డప్పు కొడుతుండ్రు, జనాల చెవుల పూలు పెడుతుండ్రు. వచ్చి నాలుగు నెలలైంది, ఒక కంపెనీ తెచ్చింది లేదు, ఒక కొలువు ఇచ్చింది లేదు, కానీ గ్యారంటీలన్నీ అమలైనాయని కోతలు కోస్తుండ్రని మండిపడుతున్నారు జనం.